హలో పిల్లలు, ఈ వీడియోలో నేను ఏదైనా ఒక సమాంతర చతుర్భుజంలోని ఎదురెదురు కోణాలు సర్వసమానం అని నిరూపించబోతున్నాను. అంటే పటంలోని parallelogram లో angle CAB is equivalent to angle BDC అని నిరూపించబోతున్నాను. అంటే ఈ కోణం మరియు ఈ కోణం సమానమని ప్రూవ్ చేస్తాను. అదేవిధంగా యాంగిల్ ABD అంటే ఈ యాంగిల్ మరియు యాంగిల్ DCA అంటే ఈ యాంగిల్ సర్వసమానం అని ప్రూవ్ చేస్తాను. ఇక్కడ పటంలో చూస్తే సమాంతర చతుర్భుజం లేదా parallelogram లో ఎదురెదురు భుజాలు సమానం మరియు సమాంతరంగా ఉంటాయి. ఇది మీకు తెలుసు కదా. అలాగే తిర్యగ్రేఖ లేదా ట్రాన్స్వర్సల్ లైన్ను గురించి ఇంతకు ముందు వీడియోలో నేర్చుకున్నారు. ఒకసారి ట్రాన్స్వర్సల్ను గుర్తు చేసుకుందాం. parallelogram లో సైడ్స్ని ట్రాన్స్వర్సల్ వచ్చేలాగా కొంచెం పొడిగిస్తున్నాను, ఎందుకంటే ఏకాంతర కోణాలు మరియు అభిముఖ కోణాలు సమానం అని మీకు తెలుసు కదా. దీనిని ఉపయోగించుకొని మన థీరంని ప్రూవ్ చేయవచ్చు. ఇక్కడ ఈ కోణం యాంగిల్ BDC. ఇక్కడ ఒక పాయింట్ని ఈగా గుర్తిస్తున్నాను. ఇది బిందువు E. అయితే ఈ కోణం యాంగిల్ CDB లేదా యాంగిల్ BDC అనేది యాంగిల్ EBDకి సర్వసమానం అవుతుంది. ఎందుకంటే ABCDలు రెండు సమాంతర రేఖలుగా తీసుకుంటే BD అనేది ట్రాన్స్వర్సల్ అవుతుంది. అప్పుడు యాంగిల్ EBD మరియు యాంగిల్ BDCలు ఏకాంతర కోణాలు అవుతాయి. ఏకాంతర కోణాలు సమానం కాబట్టి angle CDB is equivalent to angle EBD because alternate interior angles. అదేవిధంగా భుజాలు BD మరియు ACలు సమాంతరంగా ఉంటాయి కాబట్టి AB లేదా AEని తిర్యగ్రేఖ లేదా ట్రాన్స్వర్సల్ అనుకుంటే యాంగిల్ EBD మరియు యాంగిల్ BAC లేదా యాంగిల్ CABలు ట్రాన్స్వర్సల్కు ఒకే వైపున ఉన్న కోణాలు, అంటే కరస్పాండింగ్ angles. కాబట్టి angle EBD is equivalent to angle CAB, corresponding angles. అంటే ఈ కోణం ఈ కోణానికి సమానం, ఈ కోణం ఈ కోణానికి సర్వసమానం కాబట్టి ఈ రెండు కోణాలు సర్వసమానం. అంటే angle BDC is equivalent to angle CAB.
ఫస్ట్ పార్ట్ని ప్రూవ్ చేసాం. ఇప్పుడు సెకండ్ పార్ట్ను ప్రూవ్ చేద్దాం. ఇదే లాజిక్ను ఉపయోగించి ఈ రెండు కోణాలు సర్వసమానం అని ప్రూవ్ చేద్దాం. పటంలో చూస్తున్నట్లుగా AB మరియు CDలు సమాంతర భుజాలు. ACని తిర్యగ్రేఖగా అనుకుంటే ఇక్కడ ABని పొడిగిస్తూ ఒక పాయింట్ Fని గుర్తిస్తున్నాను. ఇది బిందువు F. అప్పుడు యాంగిల్ ACD మరియు యాంగిల్ FACలు ఏకాంతర కోణాలు అవుతాయి, అంటే సర్వసమానం. అంటే angle ACD is equivalent to angle FAC because of alternate interior angles. ఇప్పుడు AC మరియు BDలను రెండు సమాంతర రేఖలుగా తీసుకుంటే AB అనేది ట్రాన్స్వర్సల్ అవుతుంది. అప్పుడు యాంగిల్ FAC మరియు యాంగిల్ ABDలు తిర్యగ్రేఖకు ఒక వైపున ఉన్న కోణాలు అంటే కరస్పాండింగ్ angles అవుతాయి. కాబట్టి ఇవి రెండూ సర్వసమానం. Angle FAC is equivalent to angle ABD because of corresponding angles. First time ACని ABCDలకు ట్రాన్స్వర్సల్గా తీసుకుని ఈ రెండు angles కాంగ్రుయెంట్ అని ప్రూవ్ చేశాం. తర్వాత ABని AC మరియు BDలకు ట్రాన్స్వర్సల్గా తీసుకుని ఈ రెండు angles కాంగ్రుయెంట్ అని ప్రూవ్ చేశాం. కాబట్టి angle ABD is equivalent to angle DCA. దీన్ని బట్టి సమాంతర చతుర్భుజం లేదా parallelogram లో ఎదురెదురు కోణాలు సర్వసమానం అని అర్థమైంది కదా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.